హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga369. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. మన వీడియోస్ కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. అందరిపైన ఆ దుర్గమ్మ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇలాగా ఉదయాన్నే లేచి గుమ్మం ముందరైతే ముగ్గు వేసేసుకుంటానండి. Saturday mini vlog అండి. ఇక్కడ నేను ఫ్రైడే రోజే గుమ్మానికి పసుపు కుంకుమలు రాసుకొని బొట్లు అయితే పెట్టుకున్నాను. నాకు ఫ్రైడే రోజు పటాలు అయితే తుడుచుకోం కదా, థర్స్డే రోజు వీలవ్వలేదండి. ఇలాగా సాటర్డే రోజు అయితే నేను ఇంట్లో పటాలన్నీ శుభ్రం చేసుకుంటున్నాను. ఫ్రైడే ముందు రోజు అలాగా నేను ఇంట్లో అన్నీ క్లీన్ అయితే చేసుకున్నానండి. దసరాకు దేవుడికి పెట్టిన పూలైతే నిర్మాలయము. నేనైతే ఎక్కువగా మా ఇంటి ముందర చెట్లు అయితే ఉంటాయండి, ఆ చెట్లలో అయితే వేసేస్తాను. ఇక్కడ మా జ్ఞానిక అయితే తొందరగా లేకాకండి ఈరోజు కొద్దిసేపు పడుకోండి అంటే ఇలాగా ఉదయాన్నే అయితే లేచేసిందండి.
స్నానం చేపియాలనా? నేను పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ చేపిస్తాలే నీకు. గుడ్ గర్ల్ తల్లి. ఆవు పేడ వెలిగియాలనా? మళ్ళీ వెలిగిస్తాలే, ధూపం వేసేటప్పుడు వెలిగిస్తాలే. గుడ్ మార్నింగ్ చెప్పు అందరికీ. Good morning, good morning.
నేను ఫ్రైడే రోజు నైటే అయితే చెప్పానండి, మార్నింగ్ తొందరగా లేవకాకండి, లేటుగా పడుకుంటున్నారు కదా, తెల్లారిందాక అయితే పడుకోమని చెప్పాను. అయినా సరే జ్ఞానిక అయితే లేచేసింది. ఇలాగా మనము అనుకున్న రోజైతే లేయరండి, కానీ లేయద్దనే రోజైతే తొందరగా నిద్ర లేచేస్తారు పిల్లలు, అంతే కదా. ఇలాగా పిల్లల్ని పట్టుకొని అయితే నేను పూజను అయితే చేసుకున్నానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్నీ శుభ్రం చేసేసుకొని ఇక్కడ చిత్రపటాలకు అలాగే దీపాలకు అంతా కూడాను కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటూ ఉన్నాను. జవాది పౌడర్ని పచ్చకర్పూరంను ఎలా యూజ్ చేయాలనేది నేను ఇంతకుముందు ఒక వీడియో అయితే చేశానండి. ఆ వీడియో కావాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. జవాది పౌడర్ని ఉపయోగించడం వల్ల మనకి ఇల్లంతా కూడా పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయండి. పచ్చకర్పూరం కూడా చాలా మంచి స్మెల్తో అయితే ఉంటుంది. అదేవిధంగా దేవుడికి కూడా చాలా ఇష్టం అండి. ఇలాగా నేనైతే కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటూ ఉన్నాను. నేను థర్స్డే రోజే పెట్టుకుందాం అనుకున్నా, కానీ ఆడవాళ్ళకు అన్ని రోజులు సహకరించవు కదా, పీరియడ్స్ అయిపోయిన తర్వాత ఇలాగా సాటర్డే నుంచి అయితే నేను పూజలు స్టార్ట్ చేసుకున్నానండి. ఇలాగా ప్రతిరోజు ఈ పూజ చేసుకొని నేను అమ్మవారి దగ్గర అయితే 5 జ్యోతులతో అయితే దీపం పెట్టుకోవాలని నాకు మనసులో అయితే కలిగిందండి. అందువల్ల ఇలాగ ఉదయాన్నే లేచి అంతా క్లీన్ అయితే చేసేసుకొని ఇలాగా పటాలు అందు క్లీన్ చేసుకుంటున్నాను. ఈ రోజు నుంచి అయితే 5 జ్యోతులు అయితే వెలిగించుకోవాలి దసరా అయిపోయేదాకా అని అయితే ఫిక్స్ అయ్యాను. ఇక్కడ నేనైతే నాకున్న దాంట్లోనే సింపుల్గా అయితే పూజను అయితే చేసుకుంటున్నానండి. మన సైడు ఎక్కువగా మాలాయిలు వెళ్ళిపోయిన మరుసటి రోజు నుంచే అందరూ కూడా ఇండ్లంతా క్లీన్ చేసుకొని బెడ్షీట్లు ఉతుక్కొని ఇలాగా పటాలు తుడుచుకొని పూజను అయితే స్టార్ట్ చేస్తారు. దసరా అంటే రాజంపేటలో చాలా బాగా జరుగుతుందండి. అమ్మవారి శాల దగ్గర అయితే కన్యకా పరమేశ్వరి అమ్మవారి దగ్గర చాలా బాగా జరుగుతుంది 9 డేస్ అంతా కూడాను. దసరా రోజైతే లాస్ట్ రోజు చాలా నైట్ అయితే చాలా బాగా జరుగుతుందండి. అందరూ కూడా అయితే వెళ్తారు. మా ఇంట్లో కూడా మా అన్న వాళ్ళందరూ వెళ్తారు. మా చిన్నప్పుడు అయితే దసరా వచ్చిందంటే ముందు 2 డేస్ నుంచి అయితే డబ్బులు అడుగుతారండి.
తే.
దసరాకి మాకు ఎంత డబ్బులు ఇస్తారనేసి. దీపావళి వచ్చినా సరే అంతే, పటాకులు తెచ్చుకోవడానికి మాకు ఎంత ఇస్తారు ఎంత ఇస్తారు అనేసి 2 డేస్ నుంచే అయితే పిల్లలు అందరూ తీసి దాచిపెట్టుకుంటారండి. ఇలాగా కొన్ని కొన్ని జ్ఞాపకాలు అయితే గుర్తొస్తాయి కదా మనకి. పల్లెటూరులో ఉంటే ఎంతైనా చాలా బాగుంటుంది కదా. అందరూ కలిసిమెలిసి అయితే పండగలు అయితే జరుపుకుంటాము. సిటీలల్లో అయితే ఎవరి పాటికి వాళ్ళు అయితే చేసుకుంటారండి. దసరా వచ్చిందనుకో మా ఊర్లో అందరము కలిసి అయితే మేము అమ్మవారి శాల దగ్గరికి అయితే వెళ్ళే వాళ్ళము. అందరము ఇలాగా అమ్మవారిని దర్శనం చేసుకొని ఏమన్నా ఉంటే అక్కడ తీసుకొని అయితే వచ్చేవాళ్ళమండి. చాలా సరదాగా ఉండేది. అత్తరాల తినాలు వచ్చినా కూడా సరే, ఈ విధంగా బలిజపల్లి గంగమ్మ తిరణాలు వచ్చినా అలాగా అందరము కలిసిమెలిసి అయితే వెళ్ళే వాళ్ళము. చాలా బాగుండేది విలేజ్ లైఫ్ అయితే. ఇప్పుడు పిల్లలకైతే ఎవరు మన రిలేటివ్స్ అని కూడా అయితే తెలియదు. మనం చెప్పాలి వాళ్ళకి, ఎప్పుడన్నా వీడియో కాల్స్లో అందరూ చూస్తూ ఉంటారు. అదే చిన్నప్పుడైతే అందరము కలిసిమెలిసి అయితే ఉండేవాళ్ళము, చాలా బాగుండేది. ఇలాగా దసరా వచ్చేసరికి కొన్ని జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చాయండి. మీకు కూడా ఇంతేనా? ఇలాగా నేను స్వామి అమ్మవార్లకైతే కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటూ ఉన్నాను. హాలిడేస్లో నేను కూడా పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్దాం అనుకున్నాను, కానీ ఫస్ట్లో అయితే మా హస్బెండ్కి అయితే ఇక్కడ వర్క్ ఉంటుంది కదా, మళ్ళీ ఫుడ్ ప్రాబ్లం అవుతుంది అనేసి ఎందుకులే ఇక్కడే ఉండిపోదాం అనిపించింది. పిల్లలు నేను అందరము ఈ మధ్యన అయితే అన్న మ్యారేజ్ అప్పుడు ఇంటికి వెళ్ళేసి ఒక 2 వీక్స్ అలాగైతే ఉన్నాం కదా, సర్లే ఈసారికి ఇక్కడే ఉండిపోదామనేసి హాలిడేస్లో అయితే ఈసారి మేము ఇంటికి కూడా అయితే వెళ్ళలేదండి, ఇక్కడే అయితే ఉన్నాము. పిల్లలు చాలా వరకు అయితే ఏం కొట్లాడుకోరండి, బాగానే ఆడుకుంటారు ఇంట్లోనే. దసరా వచ్చిందంటే 9 డేస్ కూడా ఎవరు నాన్ వెజ్ తినరు కదా. శ్రీరామనవమి అప్పుడు కూడా అయితే 9 డేస్ అయితే తినమండి మేము. ఇలాగా లాస్ట్ రోజు అయితే దసరా రోజు అందరూ నాన్ వెజ్ అయితే తింటారు. కానీ మా ఇంట్లో అయితే అమ్మ ఒప్పుకోదు, మేమైతే తినమండి. చాలా వరకు అందరూ అయితే తింటారు, మా అత్త వాళ్ళు కూడా అయితే తింటారు. మా ఇంట్లో ఇలాగా దసరాకు, దీపావళికి, ఉగాదికి అందు నాన్ వెజ్ అయితే మేము తినమండి. మిగతా పండగలకి ఎవరు తినరు, కానీ ఈ పండగలకి అయితే చాలా వరకు నాన్ వెజ్ అయితే తింటారు. కానీ మా ఇంట్లో అమ్మ అయితే అస్సలు ఒప్పుకోదు. నేను కూడా అదే ఫాలో అవుతానండి. నాకు కూడా అసలు ఇష్టం ఉండదు తినడానికి. మా పిల్లలు కూడా అలాగనే అయితే ఉంటారు, కావాలని అయితే అసలు అడగరు. ఇలాగా కుంకుమ బొట్లను అయితే పెట్టుకుంటూ పూజనైతే చేసుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం అయితే మర్చిపోతూ ఉన్నారు.
ఇలాగా దీపానికైతే నేను అష్టలక్ష్మి దీపానికి కుంకుమ బొట్లు పెట్టుకునేటప్పుడు గంధంతో ఇలాగా పైన చిన్న బార్డర్ లాగా అయితే వేసుకుంటానండి. అమ్మవారికి మాల వేసినట్టయితే అనిపిస్తుంది నాకు ఇక్కడ. ఇలాగా నేను బొట్లు పెట్టేటప్పుడు నాకు మధ్య వేలుతో అలాగే బొటన్ వేలుతో పెట్టుకోవడము చాలా ఇష్టం అండి. ఇలాగ నాకెందుకు ఆటోమేటిక్గా ఇలాగా ఈ వేళ్ళతోనే అయితే పెట్టుకుంటాను. ఇయర్ బడ్స్తో అయితే పెట్టానండి ఒకసారి, కానీ మనశ్శాంతిగా అయితే లేదు. ఇలాగా నా చేతులతో స్వయంగా నేనే అయితే అలంకరించుకుంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇలాగా దేవుడి పనులు ఎంతసేపు చేయమన్నా నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. ఎంతసేపు అయినా సరే ఇలాగా పూజ చేసుకోమంటే చేసుకుంటాను. కానీ ఇంట్లో పిల్లలు కూడా అయితే ఉంటారు కదా, వాళ్ళకు కూడా టిఫిన్లు అన్నీ చేయాలి, వాళ్ళ బాగోగులంతా చూసుకోవాలి కదా. పిల్లలు ఆరోగ్యంగా ఉంటేనే మనము ఇలాగా మనశ్శాంతిగా పూజ కూడా అయితే చేసుకోగలుగుతామండి. వాళ్ళకి ఏదన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయనుకో మనకి మనశ్శాంతి అనేది ఉండదు. ఇక్కడ నేను ఇలాగా కుంకుమ బొట్లు అన్నీ పెట్టుకుంటూ ఒక పక్కనైతే పాలతో పాయసం అయితే చేశానండి అమ్మవారికి. ఇలాగా నైవేద్యం కింద కూడా ఉంటుంది. అదే పిల్లలు కూడా అయితే అడిగాను ముందుగానే, మీరు పాలతో అమ్మవారికి పాయసం అయితే చేస్తున్నాను, తింటారా, మీకు వేరే టిఫిన్ కావాలా అనేసి. మేమైతే అదే తింటామని చెప్పారు. అందువల్ల కొంచెం ఎక్కువగానే అయితే చేశాను. ఇదైతే అత్తరండి, జవ్వాది అత్తరు. అదేవిధంగా జాస్మిన్తో లోటస్తో కూడా అయితే మనకి దొరుకుతుంది. ఇది కూడా చాలా మంచి స్మెల్ అయితే ఉంటుందండి. అమ్మవారి దగ్గర మనము కొద్దిగా రాసినా సరే ఇల్లంతా కూడా మంచి స్మెల్ అయితే ఉంటుంది. ఇలాగా నేను బీరువా దగ్గర కూడా అయితే గోవిందనామాలు అదేవిధంగా స్వస్తిక్ అయితే వేసుకుంటున్నానండి. మనము స్వస్తిక్ వేసేటప్పుడు చాలా నీట్గా అయితే వేసుకోవాలండి. ఎలా పడితే అలా వేయకూడదంట స్వస్తిక్ అయితే. ఇలాగైతే స్వస్తిక్ వేసుకొని అటుపక్క ఇటుపక్క బంధనాలు అయితే వేసుకోవాలి. మనం ముగ్గు వేసేటప్పుడు కూడా అయితే కంపల్సరీ బంధనాలు అయితే వేస్తాం కదా. ఇలాగా నేను బీరువాకు అదేవిధంగా మెయిన్ డోర్ దగ్గర కూడా అయితే త్రిశూలము, ఓము, అదేవిధంగా స్వస్తిక్ అయితే వేసుకుంటానండి. ప్రతి మంత్లో కూడా అయితే వేసుకుంటాను. పీరియడ్స్ అయిపోయిన తర్వాత ఇలాగా ఇల్లంతా శుభ్రం చేసుకొని తర్వాత గుమ్మానికి బీరువాకు చిత్రపటాలను అంతా అయితే శుభ్రం చేసుకుంటాను. మీరు కూడా ఇంతేనా? మనకు వసతి ఉంటే చేసుకోవచ్చండి, లేదంటే ఎవరిష్టం వాళ్ళు. కొంతమంది అమావాస్య తర్వాత అయితే క్లీన్ చేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అయితే ఫాలో అవుతారు కదా. నేను ఇలాగా పీరియడ్స్ అయిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకొని తర్వాత చిత్రపటాలను అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. స్వస్తిక్ వేసేటప్పుడు చాలా పద్ధతిగా అయితే వేసుకోవాలంట. ఎలా అంటే అలాగా వేయకూడదంటండి. తిప్పిచ్చి వేయడము అలాంటి పనులు అయితే చేయకూడదంట. ఇలాగా త్రిశూలము, ఓము, స్వస్తిక్కు గుర్తులు ఉండడం వల్ల మెయిన్ డోర్కి మన ఇంటికి నరదిష్టి అందు తగలకుండా అయితే ఉంటుంది. మనకు తెలియకుండానే మనకి దిష్టి అనేది కంపల్సరీ అయితే ఉంటుందండి. కానీ ఇలాగ వేసుకోవడం వల్ల దృష్టి దోషాలు అందు ఉంటే పోతాయి.
ఇలాగా అంతా క్లీన్ చేసేసుకుని ఇక్కడ కూడా ఒక చిన్న ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నానండి. ముందు ముగ్గు వేసేసుకుంటే అంతా పాడైపోతుంది కదా, అందువల్ల ఇలాగ చాక్పీస్తూనే అయితే వేసుకుంటున్నానండి. ఒక్కొక్కసారి నేనైతే బియ్యం పిండితో అయితే వేసుకుంటాను ముగ్గు. కానీ పిల్లలైతే ఇద్దరు లేచే ఉండారు కదా, అందువల్ల వీళ్ళైతే ఉండనీయరండి. కావాల్సికల్లా అయితే పోయేసి తుడిపేస్తూ ఉంటారు. అందువల్ల ఎందుకు చాక్పీస్తో అయితే వేసేసాను. ఇలాగా సాటర్డే కదా, మా వారైతే తులసాకు కూడా అయితే తెచ్చారండి. తులసాకు కూడా అయితే మాల కట్టేశాను. చూడండి, ఇక్కడ పనులు చేసుకుంటూనే ఒక పక్కన ఇలాగా పాలతో అమ్మవారికి పాయసం కూడా అయితే చేసేసాను నైవేద్యం కింద. వెంకటేశ్వర స్వామికి తులసాకు అంటే చాలా ఇష్టం కదండి. ఇక్కడ నాకు తులసాకుతో మాల కట్టి వేసుకుంటే స్వామివారికి నిండుగా అయితే అనిపించాడు. చాలా హ్యాపీ అనిపించింది ఇలాగా తులసి మాల వేసుకోవడము. నేను ఇలాగా దీపాలు అయితే వెలిగించుకొని అక్షంతలను అయితే వేసుకుంటున్నానండి. ఇలాగా సింపుల్గా అయితే పూజ చేసుకొని ధూపం కూడా అయితే వేసుకున్నాను. మా జ్ఞానిక అయితే చెప్పింది ముందుగానే ఆవు పేడతో అయితే ధూపం వేయమ్మా అనేసి. ఇలాగా పూజగా చేసుకొని ధూపం కూడా అయితే వేసుకున్నాను ఈరోజు. ఇలాగా ధూపము ముందు స్వామి దగ్గర అయితే వేసుకొని తర్వాత ఇల్లంతా కూడా అయితే చూపిస్తాను. ఇలాగ ధూపం వేసేసుకొని మా వారిని అయితే పిలిచి టెంకాయ అయితే కొట్టమన్నానండి. ఏదైనా పూజ చేసుకునేటప్పుడు ఇలాగా కొబ్బరికాయ కొట్టకపోతే అదొక వెల్తిగా అయితే అనిపిస్తుంది నాకెందుకో. ఇలాగా మేమైతే కంపల్సరీ టెంకాయనైతే కొట్టుకుంటామండి. పండగ రోజైనా సరే ఇలాగ ఏదైనా పూజ చేసుకున్నప్పుడు టెంకాయ అయితే కంపల్సరీ కొట్టుకోవాలనిపిస్తుంది. ఎవరి అభిప్రాయం వాళ్ళదండి. నాకైతే ఇలాగా టెంకాయ కొట్టుకోవడం చాలా ఇష్టము. అందువలన టెంకాయని కూడా అయితే కొట్టమని చెప్పాను మా వారిని. ఇంట్లో అయితే పండగ రోజు కంపల్సరీ టెంకాయ అయితే కొట్టుకోవాలి, అదొక ఫీలింగు. ఇలాగా మా వారైతే టెంకాయ కొట్టేశారు. కర్పూరం హారతి ఇచ్చేసి దండం పెట్టుకున్నాము. ఇక్కడ చూసారా, నాకు ఒక చెక్కలాగా అయితే ఉందండి. ఇక్కడే అన్నీ అయితే సర్దుకున్నాను నేను. చాలా సింపుల్గా అయితే పూజనైతే చేసుకున్నానండి. ఇక్కడ స్వామివారి దగ్గర కూడా అయితే మాకు ఇలవేల్పు స్వామి వెంకటేశ్వర స్వామి కనుక నేను ఇక్కడ 3 నామాలు అయితే పెట్టుకుంటానండి. మనకి విలవేల్పు ఏ దేవుడైతే అలాగా అయితే పెట్టుకుంటాము. ఒకవేళ ఈశ్వరుడైతే మనము అడ్డనామాలు అయితే పెట్టుకుంటాము. ఒకవేళ వెంకటేశ్వర స్వామి అయితే ఇలాగా నిలువుగా అయితే నామాలు పెట్టుకుంటాము. ప్రతి ఇంట్లో కూడా పల్లెల్లో కూడా ఇలాగనే అయితే పెట్టుకుంటారండి కంపల్సరీ. ఇలాగా నేను కూడా అయితే పెట్టుకుంటాను. ఇక్కడ చూసారా స్వామివారు ఎంత కలగా అయితే కనిపిస్తూ ఉన్నారో. ఇలాగా అయితే నేను పూజనైతే చేసుకున్నానండి సింపుల్గా. ఇక్కడ చూడండి, మా పిల్లలైతే నేను అష్టోత్తర శతనామావళి కూర్చొని చదువుకుంటూ ఉండానండి. వీళ్ళ పాటికి వీళ్ళు ఇలాగా ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడ గిన్నెలో కొద్దిగా గంధము పసుపు అయితే మిగిలాయి కదా, ఇలాగ తమలపాకు తీసుకొని ఆడుకుంటూ ఉన్నారు. పెద్దగా ఏమి తొలవ చేయరండి, పర్లేదు కొంచెము బాగానే ఆడుకుంటారు ఇద్దరు కూడాను, అంతగా ఏడిపించరు. నేనైతే ఇలాగా పూజ చేసుకునేటప్పుడు అయితే నన్ను అస్సలు ఇబ్బంది పెట్టరండి.
నేను చదువుకునేటప్పుడు అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు వీళ్ళు కూడా అయితే. ఒక్కొక్కసారి మధ్యలో అలాగా పలుకుతూ ఉంటారు. చాలా ఇంట్రెస్ట్ వీళ్ళకి కూడా అయితే దండం పెట్టుకోవడము. ఇలాగా ఇద్దరు అయితే చేస్తూ ఉన్నారండి. తర్వాత కాసేపు ఆడుకున్నారు. చూడండి ఇక్కడైతే బొమ్మలు లేఖన అయితే ఎంత బాగా అయితే అరేంజ్ చేసిందో. జ్ఞానిక అయితే చిందరవందరగా అయితే వేస్తుంది, కానీ లేఖన అయితే చాలా పద్ధతిగా అయితే పెట్టుకుంటుంది. ఈ విధంగా బొమ్మలన్నీ కూడా ఎవరి బొమ్మలు వాళ్ళు సపరేట్గా అయితే పెట్టుకుంటారు. మళ్ళీ అన్నీ ఎత్తేటప్పుడు కూడా నేను పడేయలేదు, అవి నేను పడేశాను అనేసి ఎవరి వాళ్ళైతే ఎత్తి పెట్టుకుంటారండి. ఇక్కడ చూడండి జ్ఞానిక అంతా అయిపోయిందంట. పసుపు కుంకుమ ఇంకొంచెం వేయమని అయితే అడుగుతుంది. ఇందులోనే కొద్దిగా రోజ్ వాటర్ అయితే వేశాను. అది కలుపుకొని అంతా మొహానికి అయితే పూసుకుంటుంది. చూడండి పైన ఉంది, కొంచెం వెయ్యి వెయ్యి అని చెప్తుంది ఇక్కడైతే. ఇలాగా కొంచెం వేసాను రోజ్ వాటరు, కొద్దిగా పసుపు అయితే. చూడండి ఎలా పూసుకుంటుందో మొహానికైతే. ఇలాగా అక్కకు కూడా అయితే ఇస్తుంది. మళ్ళీ ఇద్దరు అయితే చాలా బాగా ఆడుకుంటారండి, అసలు గొడవ పడరు. ఈ విషయంలో మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. ఇలాగా వీళ్ళైతే ఆడుకుంటూ ఉన్నారు. నేనైతే పూజను పూర్తి చేసుకున్నానండి. చూడండి ఇల్లంతా ఎలా చిందరవందర అయితే చేశారు. మళ్ళీ ఈవినింగ్ అయితే ఇలాగా అన్నీ ఎత్తి పెడతారండి. ఇంకా మా వారైతే ఇలాగా గోంగూర అదేవిధంగా మునగాకు పాలాకైతే తెచ్చారండి. ఇవే ఇలాగా మునగాకు కింద వేసానో లేదో మాకు ఇవ్వండి ఆడుకోవడానికి అనేసి మునగాకంతా తుంపేసి అయితే ఆడుతూ ఉన్నారు. వీళ్ళతో కుదరదులే అని చెప్పేసి గోవాకు ఒకటి పక్కన పెట్టుకొని ఇలాగా ఈ రెండు ఆకుకూరలు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. తర్వాత రోజు క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి. చూడండి అంతా ఎలాగ తుంచిపోస్తూ ఉన్నారో ఆకునైతే. మార్నింగ్ ఎలాగ నా పూజ అయిపోయిన తర్వాత ఇద్దరు పిల్లలకి స్నానం చేపించేసి దండం అయితే పెట్టించేసానండి. మా పిల్లలు ఇద్దరు కూడా చాలా బాగా అయితే దండం పెట్టుకుంటారు. తర్వాత ఇలాగ ఈవినింగ్ టైంలో కూడా అయితే స్నానం చేసేసి దీపారాధన కూడా అయితే చేసుకున్నాను. ఇక్కడ స్వామివారికి నైవేద్యంగా అయితే ఇక్కడ ఉసిరికాయలు అదేవిధంగా జామ పండును అయితే పెట్టానండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.